CM Chandrababu కూటమిలో భాగంగా ఎవరు తప్పు చేసినా కూడా వారిపైన కఠినంగానే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తాజాగా కల్తీ మద్యం కేసులో టీడీపీ నేతలపై ఆరోపణలు రావడంతో టీడీపీ అధిష్టానం ఆ నేతలకు భారీ షాక్ ఇచ్చింది. కల్తీ మద్యం కేసులో జయచందర్ రెడ్డి, సురేష్ నాయుడు వంటి నేతల పేర్లు వినిపించడంతో టీడీపీ పార్టీ నుంచి వీరిని సస్పెండ్ చేసినట్టుగా ఈ మేరకు తాజా టీడీపీ అధికార ప్రకటన కూడా విడుదల చేసింది. ఇటీవల సీఎం చంద్రబాబు నకిలీ మద్యం విషయంపైన సమీక్ష నిర్వహించగా అన్నమయ్య జిల్లా మెలకల చెరువు సమీపంలో నకిలీ మద్య వ్యవహారంలో నిందితులు బయటపడగా వీరిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ సీఎం చంద్రబాబు ఆదేశాలను జారీ చేశారు. రాష్ట్రంలో నకిలీ మద్యం చేసిన వారు ఎవరైనా సరే ఉపేక్షించే ప్రసక్తే లేదంటూ తెలియజేశారు. ప్రజల ప్రాణాలకు హాని కలిగించేటువంటి ఇలాంటి విషయంలో కఠినంగానే వ్యవహరిస్తామంటూ టీడీపీ నేతలను సస్పెండ్ చేసి మరొకసారి రుజువు చేశారు. కల్తీ మద్యం విషయంపైన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఫైర్ అయ్యారు. సీఎం చంద్రబాబుకు సంబంధించి సోషల్ మీడియా వేదికగా మాజీ సీఎం జగన్ స్పందిస్తూ చంద్రబాబు మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయారు అంటూ ఆరోపణలు చేశారు. ఏపీ రాష్ట్రాన్ని నకిలీ లిక్కర్ వ్యవహారంలో నెంబర్ 1 స్థానంలో తీసుకెళ్లారని ఫైర్ అయ్యారు. అన్నమయ్య జిల్లాలో ఏకంగా టీడీపీ నాయకుల కల్తీ మద్యం తయారీ ఫ్యాక్టరీని పెట్టి మరీ సప్లై చేసిన ఘటన వల్ల రాష్ట్రంలో అక్రమ మద్యం పరిస్థితి ఎలా ఉందో ఇందుకు నిదర్శనమని, ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి మరీ టీడీపీ నేతలు ఇలాంటి పనులు చేస్తున్నారని, ఇలాంటి అక్రమ సంపాదనను పైనుంచి కింది వరకు పెంచుతున్నారంటూ వైసీపీ అధినేత ఆరోపణలు చేశారు. ఎక్కడ చూసినా కూడా గ్రామాలలో బెల్ట్ షాపులు కల్తీ మద్యం వ్యాపారంతో అట్టుడుకుతోందని సంపాదిస్తున్నారంటూ వైఎస్ జగన్ తెలిపారు.